నలంద స్కూల్ స్పోర్ట్స్ మీట్ను కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు గురువారం ప్రారంభించారు. విక్రమ సింహపురి యూనివర్సిటీ పీజీ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ జెండాను, నలంద స్కూల్ క్రీడా జెండాను ఆవిష్కరించారు. జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడాకారుల గౌరవ వందనం స్వీకరించారు. సరదాగా విద్యార్థులతో కలిసి వాలీబాల్ ఆడారు.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Salute Nalanda Olympiad School. Salute.
Two thousand twenty-four to twenty-five in fair competition, respecting rules and regulations which govern them, and with the desire.
So you can see our M L A sir also being a part of our sports day. Sir also is playing.
సభలో ఆసీనులైన
నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి సంబంధించిన అధినేత, వాళ్ళ తనయుడు, కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్, పట్టణంలో నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల కోసమే జీవితాలను అర్పించిన మా నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో పిల్లల కేరింతల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఆనందంగా ఆడుకునే మధ్య, సూర్యదేవుడు కరుణ మధ్య, ఎండ తక్కువ ఉండేటువంటి ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో ఈరోజు నలంద స్కూల్ నిర్వహించేటువంటి ఆటల పోటీలు. నలంద అంటే విజ్ఞానం. నిరంతరం కూడా అజ్ఞానమైనటువంటి పిల్లల్ని జ్ఞానవంతులు చేసే నలంద. తల్లి నడకడ నుంచి, తల్లి నేర్పిన పా మాటల నుంచి, బుడిబుడి నడకల నుంచి స్కూల్కి వస్తే స్కూల్లో జ్ఞానాన్ని నిరంతరం అందిస్తూ పాఠ్య పుస్తకాలలో ఉండే అంశాలనే కాకుండా జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా ఒదగాలి, ఎలా పెరగాలి, ఎలా విజయాన్ని సాధించేదా అనే విషయాన్ని కూడా నిరంతరం మీకు అందిస్తున్నటువంటి మీ నలంద. నలందాకి అర్థం జ్ఞానం. అంటే మీరందరూ కూడా జ్ఞానాన్ని పెంపొందించుకొని జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి నలంద తొలిమెట్టుగా మీకు ఉంది అంటే, అందుకనే మన సనాతన ధర్మం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే మనకు ముగ్గురు దేవుళ్ళు. ఒకరు తల్లి జన్మనిచ్చి నవమాసాలు మోసి మన కోసం కష్టాల్ని బాధల్ని భరించి ఈ భూమి మీదకి తీసుకొచ్చిన తల్లి. మొట్టమొదటి ఆ తల్లిని మనం ప్రేమించాలి. రెండు, జన్మకి కారకుడై పెంచి పెద్ద చేస్తున్న తల్లిదండ్రులను ప్రేమించాలి. మూడు, జ్ఞానాన్ని అందిస్తూ మన ఎదుగుదలలో నిరంతరం కూడా మనకి విద్యను అభ్యసించే విధంగా మిమ్మల్ని రూపుదిద్దుతున్న, మిమ్మల్ని ఒక శిల్పంగా మారుస్తున్నటువంటి గురువుల్ని ప్రేమించాలి. వీళ్ళ ముగ్గురిని మనం ప్రేమించినంతకాలం మొట్టమొదటి మనలో అలవడే క్రమశిక్షణ అదే. మొదటి క్రమశిక్షణకి మారుపేరు ఏంటంటే నిద్రలేచి తల్లిని, తండ్రిని, గురువుని తలుచుకొని ఒక్కసారి నమస్కరించుకుంటే మొదట మీలో క్రమశిక్షణ అలవడుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలు, మీరందరూ కూడా చిన్న విద్యార్థులు. చిన్న విద్యార్థుల దగ్గర నుంచి కౌమార్య దశలో ఉండే పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి మీరందరూ కూడా, మీకు అందరికి కూడా బంగారం అంటే చాలా ఇష్టం. మన తల్లిదండ్రులు, ముఖ్యంగా మన తల్లులు బంగారాన్ని అమితంగా ప్రేమిస్తారు. కానీ ఆ బంగారం కూడా ఒక మట్టే.
మీ జీవితం కూడా ఇప్పుడు ప్రస్తుతం మట్టి లాంటిదే. మట్టిలో ఉండే బంగారాన్ని బయటికి తీసి కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితే ఒక ఆభరణం తయారవుతుంది. కొన్ని వందల ఇబ్బందులు పడితే మీరు కూడా ఒక ఆభరణం తయారవుతారు. అలా ఆభరణం అంటే మీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితి, ఒక ఉద్యోగిగానో ఒక వ్యాపారస్తుడిగానో ఏదో ఒక రంగంలో, అది డాక్టరా, ఇంజనీరా, యాక్టరా, లాయరా, టీచరా, లేదంటే ఫారిన్ పోయి ఏమన్నా చదువుకోవడం ఏమన్నా జరగాలి. మీరందరూ ఒక ఆభరణంగా తయారవ్వాలంటే తల్లిదండ్రుల ఉదయాల్లో ఉండేటువంటి మెడలో ఉండే బంగారం ఎన్ని కష్టాలు పడితే మన మన తల్లి యొక్క మెడలో ఆభరణంగా తయారైందో, మీరు కూడా ఒక జ్ఞానవంతులుగా ఎదగాలంటే కష్టాలన్నింటినీ ఓర్చుకోవాలి, ఇబ్బందులన్నింటినీ ఎదుర్కోవాలి. ప్రతి రోజు కూడా మీరు జీవితంలో ఓడిపోతూనే ఉంటారు. ఓడిపోయినప్పుడల్లా ఎలా గెలవాలో నేర్చుకోవాలి. ప్రతిరోజు మనం పడిపోతూనే ఉంటాం. ప్రతి పడినప్పుడల్లా ఎలా లేచి నిలబడి ఇంకొకసారి పడకుండా ఉండాలో నేర్చుకోవాలి. ప్రతి సందర్భంలోనూ అవమానాలు వస్తుంటాయి. అవమానించబడ్డే ఫ్యూచర్లో అవమానాలు చెందకుండా ఎలా ఎదగాలని మీరు నేర్చుకోవాలి. ఇవన్నీ మీకు జరగాలి. మీరు పడ్డనాడు చాలామంది గేలి చేస్తారు, ఇబ్బందులు పెడతారు, నవ్వుతారు. కానీ మీకోసం మీకు ఒక మంచి మిత్రుణ్ణి మీరు ఎన్నుకుంటే, మీకు మంచి స్నేహితురాల్ని తయారు చేసుకుంటే వాళ్ళు మీ కళ్ళ నీళ్లు తుడుస్తారు. కష్టంలో ఉన్నప్పుడు ఏడ్చేవాళ్ళు, నవ్వేవాళ్ళు శత్రువులు. కష్టంలో ఉన్నప్పుడు కళ్ళు నీళ్లు తుడిచేవాళ్ళు మిత్రులు. కళ్ళ మీద నీళ్లు పెట్టుకుని ఏడ్చేది తల్లిదండ్రులు. అన్నింటినీ కూడా మార్చుకుని మనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి బంధువులు. ఇంతమందిని మనం సంపాదించుకోగలిగితేనే మన జీవితంలో, మీ పిల్లల జీవితంలో ఒక ఉన్నత స్థాయి రావాలంటే ఇవన్నిటినీ కూడా మీరు ఎదుర్కొనే శక్తిని మీరు పెంచుకోండి అని చెప్పి ఈ సందర్భంగా పిల్లలందరినీ కూడా కోరుకుంటూ, విద్యార్థులారా, మీ దశ చాలా చిన్న దశలో ఉన్నారు. ఈ వయసులో మీరు సెల్ ఫోన్లకు దూరంగా ఉండండి, సినిమాలకు దూరంగా ఉండండి, సీరియల్కి దూరంగా ఉండండి. మీరు తెలుసుకోవాల్సిందల్లా మీ తండ్రి ఎంత కష్టపడుతున్నాడో మీరు తెలుసుకోవాలి. మీ తల్లి ఉదయాన్నే నిద్రలేసి మీకు క్యారియర్లు సర్ది మిమ్మల్ని అన్నం పెట్టి మిమ్మల్ని స్కూల్ వ్యాన్ ఎక్కించి మళ్ళా సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు కళ్ళు కాయలు కాసేదాకా తల్లి మీకోసం ఎదురు చూస్తున్న బాధలు మీరు అర్థం చేసుకోవాలి. దీని అంతటికీ కారణం మీ తల్లిదండ్రులు. వాళ్ళు పడ్డ కష్టాలు మీరు పడకూడదని, మీరు భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని మీ తల్లి తండ్రి పడే కష్టాన్ని మీరు రోజు గుర్తించుకుంటే తప్పకుండా మీలో ఉత్తమ లక్షణాలు ఏర్పడతాయి. క్లాస్ రూమ్లో ఫస్ట్ క్లాసులో రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులారా, ఒక్కటి ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు రెండు వేల మంది విద్యార్థులు ఉంటే ప్రతి ఇంటిలోనూ ప్రతి తల్లిదండ్రులకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒకరు బాగా చదువుతున్నారు, ఒకరు కొంచెం వెనకబడుతున్నారు. లేదా మీ క్లాస్ రూమ్లో నలభై మందికి గురువు పాఠాలు చెబితే ఒకరు మాత్రమే ఫస్ట్ వస్తున్నారు, రెండో వాళ్ళు రెండో సెకండ్ క్లాస్లో వస్తున్నారు, కొంతమంది ఫెయిల్ అవుతున్నారు. కారణం పాఠాలు చెప్పే గురువులో కాదు, మీకు పాఠాలు చెప్పే గురువులో లోపం లేదు, వినేటువంటి మీలో లోపం ఉందనే విషయాన్ని మీరు గుర్తించగలిగితే, మీలో ఉండే లోపాన్ని మీరు అవగాహన చేసుకోగలిగితే, ఎందుకు మా ఇంట్లో ఉండే అన్నా చెల్లెలో లేదా అక్క తమ్ముడో లేదంటే ఇద్దరు అక్కలో ఎందుకు వాళ్ళు ఫస్ట్ క్లాస్లో వస్తున్నారు, నేను ఎందుకు వెనకబడుతున్నాను, క్లాస్ రూమ్లో నలభై మంది ఉంటే నేను ఎందుకు వెనకబడుతున్నాను, ఇంకొకరు ఎందుకు ముందుకు పోతున్నారు మీరు ఒక్క
కావలి పట్టణం ముసునూరు ఆటో నగర్లోని మనీషా డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు.
ఒక్కసారి ఓకే.
ధర్మార్థకృతవేధ్యానమేవ శ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంత్రపుష్పాణి సమర్పయామి. సర్వోపచారార్థాయ మే పూజాం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణ.
ఓకే, డిస్టెన్స్ వెయిటింగ్ అది ఒకటే అవుతుంది, చిన్నది అవుతుంది.
అలాగే ఉండండి సార్.
జలదంకి మండలం చోడవరం గ్రామానికి చెందిన గువ్వల వెంకటేశ్వర్లురెడ్డి ఉత్తర క్రియల కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు గురువారం పాల్గొన్నారు. చోడవరం గ్రామానికి చేరుకున్న ఆయన వెంకటేశ్వర్లురెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.